Hi everyone, good afternoon. Welcome to మా ఊరి మాటలు తెలుగు. ఈరోజైతే నేను కందిపప్పు చారు చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఒక 10 మినిట్స్ ముందైతే మంచిగా వాష్ చేసుకుని అయితే నానబెట్టుకున్నాను. ఇది ఊరు నుండి తీసుకొచ్చిన కందిపప్పు. మనం ఫస్ట్ వాటిని వేంపుకొని ఇసురుకుంటాం కదా, చాలా టేస్ట్ ఉంటుంది పప్పు. ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. ఇందులోనైతే కొంచెం లైట్గానైతే ఆయిల్ అయితే వేసుకుందాము, మంచిగా ఉడికిపోద్ది అన్నమాట. ఇప్పుడైతే ఇంకా దీనిపైన మూత పెట్టేసుకుందాం. కుక్కర్ పైన మూత మంచిగా పెట్టిన తర్వాత విజిల్ అయితే పెట్టుకోవాలి. ఇంకా విజిల్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ అయితే ఇంకా ఆన్ చేసి ఇంకా స్టవ్ మీదనైతే పెట్టేసుకోవాలి. ఒక 3 విజిల్స్ 4 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచుకుందాం. ఇంకా 3 విజిల్స్ 4 విజిల్స్ వచ్చిన తర్వాత అవి మన ఈ ఆవిరి అనేది కంప్లీట్గా పోవాలి. విజిల్ అయితే తీసి ఆవిరిపోయిన తర్వాత విజిల్ తీసి పక్కన పెట్టిన తర్వాత అప్పుడే మూత అనేది తీయాలి ఫ్రెండ్స్. చాలామందికి తెలియదు, అలా తీయడం వల్ల కుక్కర్ పేలిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. కంపల్సరీ ఆవిరిపోయిన తర్వాతనే విజిల్ తీసి మనం మూత తీసుకొని పప్పు ఉడికిందా లేదా చూసుకొని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కందిపప్పు సాంబార్ కన్నా చాలా బాగుంటుంది. ఇందులో ఏం లేదు ఫ్రెండ్స్, జీలకర్ర ఎల్లిపాయ పేస్ట్ చేస్తే ఎల్లిపాయ పేస్ట్ చేసి మంచిగా మసలు పెట్టుకోవాలి. మరిగిన తర్వాత పోపు పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది. చూద్దాం ఇంకా ఉడికిందో.
మనం విజిల్ ఆవిరి అయితే కంప్లీట్గా తీసుకోవాలి ఫ్రెండ్స్, లేకుంటే ఇది పేలే అవకాశాలు ఉంటాయి. కంప్లీట్గా విజిల్ తీసుకున్న తర్వాతే, మొత్తం ఆవిరి తీసేసిన తర్వాతే కుక్కర్ మూత అనేది అయితే తీయాలి.
విజిల్ అయితే తీసేసుకుందాం. ఇంకా చాలా జాగ్రత్తగా మొత్తం ఆవిరి తీసేసుకున్న తర్వాత విజిల్ తీసేయాలి. ఇప్పుడైతే మూత అయితే తీసి చూసుకుందాం. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది కదా. దీంట్లోనైతే ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. ఒక టీ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. పప్పులో బాగా కారం ఉంటే మంచిగా ఉంటుంది, కొంచెమే వేసుకోవాలి కారము. తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. పప్పుచారు కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది సాల్ట్. ఇప్పుడు దీన్ని అయితే మంచిగా పప్పు దువ్వ అంటాను నేనైతే. దీంతోనైతే మెత్తగా రుబ్బుకోవాలి. ఇలానైతే రుబ్బుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా మెత్తగా అయితే అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఇందులో చింతపండు రసం అయితే వేసుకుందాం. చింతపండు రసం అయితే వేసుకుందాం ఇందులో. చింతపండు రసం వేసుకున్నాం కదా. ఇంకా కొన్ని అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా వాటర్ వేసిన తర్వాత చూపిస్తాను. తగినన్ని అయితే వాటర్ అయితే వేసుకోవాలి.
మనకు ఇలా సరిపోయేంత అయితే వాటర్ అయితే వేసుకున్నాను. నాకు ఇలా మరీ లూజ్ కాకుండా, మరీ పల్చగా కాకుండా, మరీ చిక్కగా కాకుండా ఇలానైతే చేసుకుంటాము. ఇంకా కొంచెం సేపు ఒక 15 మినిట్స్ అయితే దీన్ని మరగబెడతాం కాబట్టి ఇంకా కొంచెం చిక్కగానైతే వస్తుంది. ఇంకా దీన్ని మంచిగా మరగబెడదాం. ఇప్పుడు ఇందులో నేనైతే ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. మంచిగా మరగబెట్టాలి దీన్ని. ఈ పప్పుచారులోకి జీలకర్ర ఎల్లిపాయ పేస్ట్ అయితే చాలా ఇంపార్టెంట్. ఈ జీలకర్ర ఎల్లిపాయ పేస్ట్ అయితే మరిగేటప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా వేసుకోవాలి జీలకర్ర పేస్ట్ అయితే. ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ అయితే ఇట్లా కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. ఇట్లా మెత్తగా దంచాల్సిన అవసరం లేదు. ఇప్పుడు జీలకర్ర పేస్ట్ అయితే ఇందులో పప్పుచారులోకి అయితే వేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పేస్ట్ మాత్రం తప్పకుండా వేసుకోవాలి. ఇందులోకి అయితే ఒక 3-4 అయితే కరివేపాకు రెబ్బలు అయితే వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుని పప్పుచారు మసలు పెడితే అంత బాగుంటుంది. ఎక్కువసేపు అయితే మరగబెట్టుకోవాలి. ఒక కనీసానికి 10-15 మినిట్స్ అన్నా మరగబెట్టుకోవాలి. నేనైతే ఒక 15 మినిట్స్కి ఎక్కువే మరగబెడతాను. ఇంకా ఇప్పుడే వేడవుతుంది, మరిగేటప్పుడు అయితే చూపిస్తాను చూడండి. సరే చూద్దాం. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్ ఇంకా మరగడం అయితే. ఇలా బాగా సేపు మరగబెట్టుకోవాలి పప్పుచారును, అప్పుడే చాలా బాగుంటుంది పప్పుచారు అనేది. ఆనియన్స్ నేను మసిలేటప్పుడే వేస్తాను, అప్పుడే నాకు బాగా ఇష్టం. ఈ ఆనియన్స్ పప్పుచారులో ఎంత బాగా మరిగితే అంత బాగా టేస్ట్ అనేది అయితే వస్తుంది. ఇలా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అయితే ఒక 10 మినిట్స్ అయితే మరగనిచ్చుకుందాం. ఇంకా ఒక 10 మినిట్స్ అయితే మరిగించుకుందాం. ఇంక ఇలానే పప్పు అయితే ఇలా మరిగిపోతుంది చూడండి. ఇలానే మరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే మరిగించుకోవాలి ఇలానే, అప్పుడే చాలా బాగుంటుంది పప్పుచారు. ఇప్పుడైతే నేను ఒక 5 మినిట్స్ అయింది కదా, ఇంకొక 5 మినిట్స్కి ఎక్కువే మరగబెట్టుకుంటాను. ఇంకా చూడండి అప్పటి వరకు ఎంత అవుద్దో. పప్పుచారు చూడండి ఫ్రెండ్స్, ఇలా మరుగుతుంది. ఇంకా కాస్త మరిగించుకోవాలి, ఇంకా మరగలేదు. ఆనియన్స్ అనేది ఇలా కనిపించకూడదు వైట్గా, మొత్తం ఇట్లా మరిగిపోవాలి. ఇలా కావాలి మొత్తం ఆనియన్స్ అనేది అయితే. ఇంకొక 5 మినిట్స్ మరిగించుకుందాం.
ఈ పప్పుచారు అనేది ఎంత ఎక్కువసేపు మరిగితే అంత బాగా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇందులోనైతే నేను ఏం వేయను, ఒక సాంబార్లో అన్నీ వేస్తాను కాబట్టి. ఇది వట్టి కందిపప్పు చారు, కారము, ఉప్పు, చింతపండు, ఎల్లిపాయ పేస్ట్, ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ అయితే తప్పకుండా వేసుకోవాలి. అదైతే చాలా బాగుంటుంది. వర్షం అయితే ఫుల్ బీభత్సమైన వర్షం. మీ దగ్గర ఎలా ఉంది ఫ్రెండ్స్ వర్షం? వామ్మో, ఫుల్ వర్షం పడుతుంది, ఉరుముతుంది, మెరుస్తుంది, ఫుల్ వర్షం. ఈ పప్పుచారు అయితే నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. 2 డేస్ 3 డేస్ కంటిన్యూగా ఇలాంటి పప్పుచారు పెట్టినా తింటాను నేనైతే. చాలా అంటే చాలా బాగా ఇష్టం, సాంబార్ కన్నా ఎక్కువ ఇష్టం ఈ కందిపప్పు చారు ఇలా చేస్తే నాకైతే. ఎలా మరుగుతుందో చూడండి. ఇలానైతే ఇంకొక 3 మినిట్స్ అయితే మరిగించుకుందాం. ఇంకా పప్పు చారు అయితే ఈ మాదిరిగానైతే మరిగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ పప్పు చారుకి పోపు అయితే రెడీ చేసుకుంటాను నేను. ఇంకా పప్పు చారుకి ఇంకా నేను బౌల్ అయితే పెట్టుకున్నాను పోపు పెట్టుకోవడానికి. పప్పు చారుకి తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే ఎక్కువ ఏం పట్టదు పప్పు చారులో, జస్ట్ పోపు దినుసులు వేగంత అయితే సరిపోతుంది. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మనం కొంచెం మెంతి గింజలు అయితే వేసుకుందాం, కొంచెం లైట్గా. పప్పుచారులోకి కొంచెం మెంతి గింజలు అనేటివి బాగుంటాయి. జీలకర్ర అయితే వేసుకుందాం. జీలకర్ర అయితే మొత్తం ఇట్లా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే వేపుకోవాలి. జీలకర్ర అయితే ఇలా వేగిపోయింది కదా, ఇంకా కాస్త వేపుకోవాలి. ఈ జీలకర్ర ఎంత వేగితే అంత బాగుంటుంది అన్నట్టు మనకు పప్పుచారు అయితే మెయిన్ ఇంపార్టెంట్. ఈ జీలకర్రను అయితే బాగా వేపుకోవాలి. కొంచెం ఇట్లా మొత్తం ఇట్లా మన బ్రౌన్ కలర్లో రావాలి మొత్తం జీలకర్ర అనేది అయితే. నేనైతే ఇప్పుడు ఎల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఎల్లిపాయలు కూడా మొత్తం బ్రౌన్ కలర్లో రావాలి. కొంచెం ఆవాలు అయితే వేస్తున్నాను. ఆవాలు త్వరగా చిటపటలాడతాయి కాబట్టి నేనైతే చివరిలో వేసుకుంటాను. మిర్చి అయితే వేసుకుందాం. ఎండుమిర్చి కూడా బాగా వేపుకోవాలి. చివర్లోనైతే ఒక 2 కరివేపాకు రెబ్బలు అయితే వేసుకుంటున్నాను. పప్పుచారు అయితే వేసుకుందాం. మనమైతే ఇలా మూత పెట్టేసుకోవాలి పోపులో పప్పుచారు వేసుకునేటప్పుడు, ఎందుకంటే పప్పుచారు అనేది మీదికి ఇట్లా చిల్లుతుంది అన్నమాట. ఇప్పుడైతే పప్పుచారు అంతా ఇందులో వేసేసుకుందాం. ఇంకా
అంతే, ఇంకా పప్పుచారు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి మీరు, సూపర్గా ఉంటుంది ఈ పప్పుచారు. ఇంకా మళ్ళీ స్టవ్ మీద పెట్టాల్సిన అవసరం ఏం లేదు, ఇంకా ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ పప్పుచారు మీకు నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ఆకలేస్తుంది, లంచ్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. ఇంకా లంచ్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఆకలి అయితే వేస్తుంది ఫుల్గా. ఒక పప్పుచారు ఎలా ఉందో అయితే చూద్దాం మనం. పప్పుచారు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరైతే. ఆవకాయ పచ్చడి అయితే వేసుకుందాం. కొంచెం ఆవకాయ పచ్చడి అయితే వేసుకుందాం. ఇంకా తినేద్దాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లంచ్ అయితే వేసేద్దాం. అన్నం వేడిగా ఉంది, పప్పుచారు వేడిగా ఉంది. ఆవకాయ పప్పుచారు వేసి కలుపుకొని తింటే ఉంటుంది ఫుల్ టేస్టీగా. నాకైతే చాలా ఇష్టం ఇట్లా. వావ్, సూపర్ వచ్చింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే పప్పుచారు టేస్ట్. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇందులో ఏం లేదు, ఒక ఆనియన్స్ వేసి పప్పు ఉడకబెట్టి రుబ్బుకొని కారం ఉప్పు కొంచెం ఎల్లిపాయ జీలకర్ర పేస్ట్ వేసి బాగా సేపు మరగబెట్టుకోవాలి. కొంచెం చింతపండు రసం వేసి తర్వాత అయితే పోపు పెట్టుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా సాంబార్ కన్నా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నాకైతే లంచ్ తినేసేస్తాను. ఇంకా ఆకలిగా ఉంది, వేడివేడిగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నా ఈ పప్పుచారు నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్ బాయ్.